సింహరాశి రాశిచక్రంలో ఐదవ రాశి. మక పూర్వ పాల్గొని ఉత్తర పాల్గొని కింద జన్మించిన వారిది సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ముఖ్య వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలుంటాయి. కొందరు సన్నిహితులతో అబద్ధాలు తలెత్తే సూచనలున్నాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బంధువులతో పేచీలు తప్పకపోవచ్చు. పరిచయస్తులలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి ఆశించినంతగా సంపాదన పెరుగుతుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం చాలా మంచిది. కుటుంబ విషయాలు గోప్యంగా ఉంచడం మంచిది. ఉద్యోగస్తులకు ఏమరపాటుతనం వలన అధికారులతో మాట పడవలసి వస్తుంది. కొన్ని వ్యవహారాలు మీ అంచనాలకు విరుద్ధంగా సాగుతాయి. ప్రింటింగ్ రంగాల వారికి పని వారాలతో ఇబ్బందులు తప్పవు. యాదృచ్ఛికంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో ఆటుపోట్లు ఎదురవుతాయి. రుణదాతలు ఒత్తిడులు పెంచుతారు. బంధువులతో తగాదాలు, శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు నెలకొంటారు. విద్యార్థులు, నిరుద్యోగుల యత్నాలు నెమ్మదిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పనులు నిదానంగా కొనసాగుతాయి. గృహ నిర్మాణాల్లో ప్రతిబంధకాలు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపార అభివృద్ధికి చేయు కృషిలో సఫలీకృతమవుతారు. కుటుంబీకుల మధ్య ప్రేమ వాత్సల్యాలు పెంపొందుతాయి. ముఖ్యుల సలహా పాటించడం మంచిదని గమనించగలరు. ధనం సమయానికి సమకూరడం వలన మీలో నూతన ఉత్సాహం కానరాగలదు. మీ అశక్తతను కుటుంబీకులు అర్థం చేసుకుంటారు. మొదటి ఆరు నెలలు చాలా వరకు ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చుల విషయంలో ఆచితూచి అడుగులు వేయడం మంచిది. వ్యక్తిగత సమస్యలు తగ్గే సూచనలున్నాయి. కుటుంబ సభ్యుల కారణంగా కొద్దిగా ఇరకాట పరిస్థితులు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారాల్లో సొంత ఆలోచనలు మంచివి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రత్యేక బాధ్యతలు నిర్వహించాల్సి వస్తుంది. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. ఇసుక క్వారీ కాంట్రాక్టర్లకు అధికారుల నుండి అభ్యంతరాలు ఎదురవుతాయి. లౌక్యంగా వ్యవహరించి మీ పనులు చక్కబెట్టుకోవలసి ఉంటుంది. మీ పాత సమస్యలు ఒక కొలిక్కి రాగలవు. మీ సంతానం ఆలోచనలు పక్కదారి పట్టకుండా జాగ్రత్త వహించండి. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించడం క్షేమదాయకం.
వ్యతిరేకులను కూడా అనుకూలంగా మార్చుకుంటారు. స్నేహితులతో సఖ్యత నెలకొంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్య, ఉద్యోగావకాశాలు దక్కుతాయి. వ్యాపారాలు అనుకున్నంతగా లాభిస్తాయి. ఉద్యోగాలలో మీకు ఎదురుండదు. పారిశ్రామిక వర్గాల వారికి నూతనోత్సాహం ఉంటుంది. రాజకీయ పదవి లభిస్తుంది. ప్రేమ వివాహాలు ఫలించవు. నానా రకాల అరిష్టాలు, చికాకులు పోవడానికి, శత్రుబాధలు బాధలు నశించడానికి త్రిశూల్ని ఉపయోగించండి. ఐఏఎస్, ఐపీఎస్, ఐఐటి వంటి వాటికి ఎంపిక అవుతారు. డాక్టర్ కావాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. వస్త్ర వ్యాపారం, స్టేషనరీ వ్యాపారం, ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారాలు సాధారణంగా ఉంటాయి. కుటుంబంలో ఐకమత్యం కోసం విశేషంగా శ్రమిస్తారు. ఫలితాలు నామమాత్రంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు బాగున్నాయి. కీర్తిశేషులైన వారి జ్ఞాపకాలు బాధిస్తాయి. విద్యా సంబంధమైన విషయాలు, సాంకేతిక విద్యకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. చివరి ఆరు నెలలు మనసులోని కోరికలు కొన్ని నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యల్లో ముఖ్యమైనవి పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో మరింత శ్రద్ధ పెట్టడం మంచిది. కొత్త నిర్ణయాలకు, కొత్త వ్యూహాలకు సమయం అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కంది, మినుము, పెసర, నూనె వ్యాపారస్తులకు, స్టాకిస్టులకు పురోగాభివృద్ధి. ప్రేమికుల్లో నూతనోత్సాహం చోటు చేసుకుంటుంది. సినిమా, సంగీత, నృత్య కళాకారులకు సన్మానాలు వంటివి జరుగుతాయి. చిన్ననాటి మిత్రుల కలయిక అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ఒత్తిడి, చికాకులు తప్పవు. మీపై ఉంచిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. పాత మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు చిరకాల స్వప్నం నెరవేరుతుంది. ఇంటి నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు కాస్త పుంజుకుంటాయి. వ్యాపారాలలో లాభాలు తథ్యం. ఉద్యోగాలలో ఒడిదొడుకులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు రాగలవు. ప్రభుత్వ సంబంధమైన లీజులు, కాంట్రాక్టులు పొడిగించబడతాయి. ముఖ్యమైన అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ప్రభుత్వపరమైన సబ్సిడీలు లభిస్తాయి. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ అవసరం. కీళ్ళ నొప్పులు బాధిస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు జాగ్రత్తగా ఉండాల్సిన కాలం. గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేసేవారికి గ్రీన్ కార్డ్ లభిస్తుంది. రాజకీయ పదవీ ప్రాప్తి, ప్రజాకర్షణ సంప్రాప్తం. పూజలలో ఇంట్లో నాగబంధం కుంకుమను ఉపయోగించండి. ఇది ఎంతో విశిష్టమైనది. మీ కీర్తి ప్రతిష్టల వలన కొంతమంది ఉన్నతాధికారులకు అసూయ కలుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే మీ కుటుంబ జీవితంలో మెరుగైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబంతో సమయాన్ని గడపడానికి మీ సామర్థ్యాన్ని ప్రభావితం చేయొచ్చు. ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించాలి. మీ కుటుంబ సభ్యులతో ఏవైనా సవాళ్లు తలెత్తితే పరిష్కరించుకోవడానికి బహిరంగ సంభాషణ చేయాలి. విద్యారంగంలో మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలను పొందొచ్చు. అంతేకాదు, ఈ కాలంలో మీరు కొత్త విషయాలను లేదా అధ్యయన రంగాలను అన్వేషించడానికి ఆసక్తి కలిగి ఉండొచ్చు. ఈ కాలంలో సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో లక్ష్యాలను సాధిస్తారు. కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీకు లీడర్షిప్ పొజిషన్ రావచ్చు. కెరీర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీకు ఆఫీస్లో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీరు వినోదం, రాజకీయ రంగాలపై ఆకర్షితులవుతారు. ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా, చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. మీరు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన, ఒత్తిడి సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయం కేటాయించాలి. మీరు పోషకాహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే ఎసిడిటీ, అల్సర్ వంటి జీర్ణ సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. వివాహ జీవితంలో భవిష్యత్తుకు సంబంధించి సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీ భాగస్వామితో చాలా రొమాంటిక్గా గడుపుతారు. అహం, అహంకార ధోరణులను గుర్తుంచుకోవాలి. ఆరోగ్యకరమైన సంఘర్షణ పరిష్కార నైపుణ్యాలను పెంపొందించుకోవాలి. మీ భాగస్వామితో కొన్ని విషయాల్లో రాజీపడి పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. మొత్తంగా ఈ రాశి వారికి ఈ ఏడాదిలో శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల వాదన వివాదాల్లో జోక్యం చేసుకోవడం మంచిది.
కుటుంబ సభ్యుల ద్వారా ఆస్తి వ్యవహారాలు చక్కబడతాయి. ముఖ్యమైన వ్యవహారాలను స్నేహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో సహోద్యోగుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ పనికిరాదు. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. నూతన వ్యాపారాభివృద్ధికి చేయు ఫలితాలు, ఆలోచనలు సత్ఫలితాలనిస్తాయి. బ్యాంకింగ్ రంగాల వారికి ఒత్తిడి, చికాకులు తప్పవు. రుణాలు చేబదుళ్ళు తప్పవు. మీ కదలికపై కొంతమంది నిఘా ఉందన్న విషయాన్ని గమనించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. కోర్టు తీర్పులు మీకు అనుగుణంగా వచ్చే సూచనలున్నాయి. పరిచయాలు పెరుగుతాయి. ఆత్మీయులు, బంధువులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కొత్త విషయాలు గ్రహిస్తారు. సంఘంలో ఎనలేని గౌరవం పొందుతారు. మీ ఆశయాలు నెరవేరి ఉత్సాహంగా గడుపుతారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు, పదోన్నతులు రావచ్చు. స్థిరాస్తి కొనుగోలు లేదా అభివృద్ధి దిశగా మీ ఆలోచనలు ఉంటాయి. విద్యుత్ రంగంలో వారు మాటలు పడతారు. చిన్న తరహా పరిశ్రమ, కుటీర పరిశ్రమల్లో వారికి సదవకాశాలు లభిస్తాయి. పాటించాల్సిన పరిహారాలు: సూర్య భగవానుడిని పూజించాలి. సూర్యోదయానికి ముందే లేచి ఆదిత్య స్తోత్రం పఠించాలి. ఈ కాలంలో అవసరమైన విద్యార్థులకు సహాయం చేయాలి. వారి కోసం పుస్తకాలు లేదా ఇతర అధ్యయన సంబంధిత సామాగ్రిని కొనుగోలు చేయాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి. తెల్ల జిల్లేడు వత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయడం వలన విఘ్నేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. దైవానుగ్రహం వెన్నంటి రక్షిస్తున్నట్లుగా భావిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.